శిష్యరికం ఉచితం కాదు. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకునేవాడు దాన్ని పోగొట్టుకును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని దక్కించుకొనును. మత్తయి 16:24 నుండి 25 వచనాలు. యేసు బోధలలో ఒక ప్రాముఖ్యమైన అంశం, సిలువనెత్తుకొని తనను వెంబడించలేనివాడు తన శిష్యుడు కానేరడని యేసు బోధించాడు. లూకా 14:27. మొదటి శతాబ్దపు క్రైస్తవులు కేవలం విశ్వాసులుగా మాత్రమే కాక శిష్యులుగా పిలువబడ్డారు. అపోస్తల కార్యములు 6వ అధ్యాయం 1, 20వ అధ్యాయం 30. డీట్రిచ్ బాన్ హేపర్ అనే జర్మనీ దేశపు వేదాంతవేత్త ఖరీదైన కృప, చౌకబారు కృపలను రెండిటినీ తన పుస్తకంలో పేర్కొన్నాడు. పశ్చాత్తాపం అవసరం లేని పాపక్షమాపణ ప్రసంగం, సంఘ క్రమశిక్ష లేని బాప్తిస్మం, ఒప్పుకోలు లేని ప్రభు భోజన సంస్కారం చౌకబారు కృపకు ప్రాతినిధ్యం వహిస్తాయి. చౌకబారు కృప అంటే శిష్యత్వం లేని కృప, సిలువ లేని కృప, యేసు క్రీస్తు లేని కృప. అయితే ఖరీదైన కృప ఇందుకు విరుద్ధమైనది. తెలియని దానికోసం తెలిసిన దానిని విడిచిపెట్టాలనే ఖచ్చితమైన నిర్ణయంతో శిష్యత్వం మొదలవుతుంది. శిష్యత్వాన్ని గురించి ఇంకా మెరుగ్గా చెప్పాలంటే ఇది ఒక ప్రయాణం, ఒక దిశ, క్రీస్తు వలె మారాలనే కలిగిన జీవిత నిర్దేశం. క్రీస్తును వెంబడించటం చేతనే ఇది సాధ్యమవుతుంది. త్యజించుకోవటం, స్వఉపేక్ష వదిలిపెట్టడం క్రీస్తును శిష్యునిగా ఉండడానికి కీలకం. మనలో చాలామంది మనలను మనం యేసు శిష్యులమని గుర్తుంచుకుంటామని, లేదా కొంతమంది తమను తాము యేసు శిష్యులని ప్రచారం కూడా చేసుకుంటారని నేను ఖచ్చితంగా చెప్తాను. మీరు యేసుక్రీస్తు శిష్యునిగా ఉండగోరే వ్యక్తి అయితే దీన్ని మీరు అర్థం చేసుకోవడంలో నన్ను సహాయపడనివ్వండి. శిష్యత్వం అనేది ఒక ఎంపిక కంటే మించినది. అది ఒక పిలుపు.
యేసుక్రీస్తుని నిజంగా వెంబడించడానికి మనం ఆ పిలుపు విషయంలో స్పందించి వెల లెక్క కట్టి మిగిలిన వాటన్నిటికంటే ఆయన్ని పైగా ఉంచి క్రీస్తు వైపు, ఆయన వాగ్దానాల వైపు తప్పక చూడాలి. పిలుపు. పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. తనను వెంబడించమని యేసు అనేకులను ఆహ్వానించాడు. వారు ఆయనకు శిష్యులయ్యేది ఆయన పిలుపు పట్ల వారి స్పందనపై ఆధారపడి ఉంటుంది. తారుమారైన ప్రాధాన్యతలతో కొందరు కుంటి సాకులు చెప్పారు, ఇతరులు వెంటనే వెంబడించారు. ఉదాహరణకు సీమోను, ఆంద్రేయ, యాకోబు, లేవి మొదలగు వారందరూ వారి ప్రియ కుటుంబాలను, ఆస్తులను, వారికి బాగా నచ్చిన పనులను వదిలిపెట్టి దేవుని పిలుపును చేపట్టారు. వారు కలిగిన దాన్నంతటినీ వదులుకోవాల్సి వచ్చిందని ఇది మనకు చూపిస్తుంది. శిష్యత్వపు వెల. ఏదైనా పని చేయడానికి పూనుకునే ముందు వెలను లెక్క కట్టడం గురించి లూకా 28:14-30 స్పష్టంగా మాట్లాడుతుంది. నీవు కలిగి ఉన్న దాన్ని పోగొట్టుకోవడమే కాదు, నీ జీవితాన్ని పణంగా పెట్టాల్సినంతగా ఇబ్బందులు, హింసను ఆహ్వానించాల్సి రావచ్చు. ప్రత్యేకించి నేటి నేపథ్యంలో ఈ వెల తీవ్ర స్థాయిలో ఉంటుంది. నిజమైన క్రీస్తు శిష్యులు ప్రపంచవ్యాప్తంగా ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. మరి ఆయనకు శిష్యులుగా ఉండాలని మనం ఇంకా ఎందుకు కోరుకుంటున్నాం? అందుకు కారణం ఆయన వాగ్దానమే. క్రీస్తు ఆయన వాగ్దానం. మార్కు 10:29 నుండి 30 వచనాలు. సత్యం పట్ల మన ప్రేమ, విశ్వాసములో మన స్థిరత్వం, మన దేవుని పట్ల నమ్మకత్వం, మన ప్రభు రాజ్యం పట్ల మన సమర్పణ, క్రీస్తు శిష్యులంగా ఆయన వెంబడించడానికి ఆసక్తిని, తపనను పురుకొల్పేవి ఇవే కదా. ఇంతకంటే తక్కువేమీ కాదు. మీ ప్రాణాన్ని బరిలో పెట్టడానికి సిద్ధంగా ఉండండి. ప్రభువు వెతుకుచున్న అటువంటి శిష్యునిగా ఉండడానికి నీవు సిద్ధమేనా? పరిత్యాగ బుద్ధితో నిన్ను నీవు ఉపేక్షించుకుంటూ వెలను లెక్క కట్టి నీ జీవితంలో దేవుని రాజ్యం కోసం ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేసే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ప్రభు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.